హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఫిబ్రవరి పదిహేను శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, బహుళపక్షం, తిథి తదియ, రాత్రి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం ఉత్తర, రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. యోగం సుకర్మ ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల వరకు. కరణం వణిజ ఉదయం తొమ్మిది గంటల నలభై ఒక నిమిషం వరకు. తదుపరి పిష్టి రాత్రి పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి కుంభం, చంద్రరాశి కన్య. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషం, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.